ఎన్నో విషయాలు అటు భక్తి పరంగా, ఇటు రాజకీయ పరంగా, ఆస్ట్రాలజీ పరంగా చాలా విషయాలు మనం మన ఛానల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే మాసం మారింది అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చాలా వరకు చూసేది రాశి ఫలాలు. ఇక మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి మంత్రాన్ని ఉపదేశించాలి, లేదా ఎలాంటి మంత్రోచ్చారణ వలన మనకి లాభాలు కలుగుతాయి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రఘుప్రియ.
నమస్తే.
రఘుప్రియ గారు, ఇక తదుపరి రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉందండి జూలై మాసం?
ఈ ధనుసు రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారిని ధనుసు రాశిగా చెప్తారు.
ఉమ్. ఉమ్.
అయితే ఈ నెలలో ఈ రాశి వాళ్ళకందరికీ మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి.
ఉమ్.
చేపట్టిన వృత్తి వ్యాపారాలు కలిసొస్తాయి, ఉద్యోగంలో బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత చాలా కాలంగా ఎప్పటి నుంచో ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా, ఒక వాహనం కొనుక్కోవాలన్నా, లేదా వాళ్ళు ఏదైతే పూర్వం నుంచి బకాయి పడుతూ వచ్చిందో ఈ మాసంలో వాళ్ళు ఆ పని పూర్తి చేసేస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ ఈ మాసం వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది.
ఉమ్.
తర్వాత నూతన పరిచయాలు కలుగుతాయి, పెరుగుతారనమాట.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆ వస్త్రాలు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేసే సూచనగా కనపడుతోంది.
ఉమ్. ఆషాఢ మాసం అంటేనే అది స్పెషల్.
ఆడి ఆడి సేల్స్.
<laughs> రైట్.
అయితే గృహమున అంటే ఎట్లా ఉంటుందంటే శుభకార్యానికి సంబంధించిన యత్నాలు జరుగుతాయి, ప్రయత్నాలు సానుకూలం అవుతాయి.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే సొంత నిర్ణయాలు కనుక తీసుకుంటే వీళ్ళది సక్సెస్ అవుతారు.
ఉమ్. ఓకే.
ఈ రాశి వాళ్ళు ఎవరిని అడగకుండా వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం సక్సెస్ అవుతారు.
ఉమ్. ఓకే.
తర్వాత ఎలా ఉంటుందంటే కుటుంబ సభ్యులతో కొంచెం విభేదాలు.
ఉమ్.
ఎందుకు అంటే మామూలు చెలో తీసుకున్నారు కాబట్టి అదనమాట.
సొంత నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి. <laughs> రైట్. ఉమ్.
అయితే ముందస్తు జాగ్రత్త, ఈ ఏ విషయానికైనా కొంచెం ఆలోచించి ఆచితూచి అడుగు వేస్తే అన్ని విధాలా బాగుంది, కానీ చేసే ముందు కొంచెం ఆలోచించి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి వీళ్ళకి.
ఉమ్. ఉమ్. ఆలోచించు. ఉమ్. ఉమ్.
అయితే భాగస్వామి వ్యాపారాలు వీళ్ళకి కొంత విభేదాన్ని కలిగించేటట్టుగా కనిపిస్తోంది.
ఓకే. ఓకే. ఉమ్.
భాగస్వామి వ్యాపారం చేసేటప్పుడు వాళ్ళతో ఏదైనా మనస్పర్ధలు రావచ్చు, వచ్చినా కానీ సద్దుమణుగుతుంది, కానీ కొంచెం డిస్టర్బెన్స్ కలిగిస్తుంది, సద్దుమణుగుతుంది కానీ కొంచెం విభేదంగా కనిపిస్తుంది.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
అయితే సంతాన పరంగా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలంగా ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఆ తర్వాత ఆ ఉద్యోగంలో ఏవైనా యజమానితో కానీ సహోద్యోగులతో కానీ ఏవైనా విభా విభేదాలు గతంలో ఉంటే కనుక ఇప్పుడు వాళ్ళందరూ మంచిగానే చూసుకుంటారు, చక్కగా చూసుకుంటారు.
ఉమ్. బాగుంటారా? రైట్. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత చక్కగా చూసుకోవడమే కాకుండా వాళ్ళ సహాయ సహకారాలు కూడా అందిస్తారు.
రైట్.
చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇంకేంటి, హ్యాపీగా ఉంటారు <laughs> ధనుసు రాశి వారు. ఉమ్.
తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే మృత్యుంజయ మృత్యుంజయ హోం ఇది ఉంది కదా, జపం ఉంది కదా, ఆ జపం చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ప్రత్యేకంగా వీళ్ళకి అంటూ పెద్దగా పరిహారాలు ఏమీ లేవు.
ఉమ్.
సోమవారం సోమవారం
ఎందుకండి మృత్యుంజయ హోమం అంటే మామూలుగా ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయా?
అంటే వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ అని కాదు, ఉద్యోగంలో కానీ లేదా అంటే ఇతరత్ర కొన్ని ప్రాబ్లమ్స్ అంటే వా దీని పరంగా జ్యోతిష్య పరంగా వీళ్ళకి ఏమైనా కనబడితే దానికి సూచన ఏంటంటే మృత్యుంజయ హోమం కానీ మృత్యుంజయ జపం కానీ చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఓకే. రైట్.
మామూలుగా ఈ రాశి వాళ్ళకి ఇప్పటి ఫలితాలు మాస ఫలితాలకైతే మాత్రం మృత్యుంజయ జపం చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
కానీ ఒకసారి ఈ సూచన ఏంటంటే మీ మీ పండితుల్ని కలిసి జాతకం చూపించుకుంటే మంచిది అని ఒక సూచన.
జాతకాన్ని. రైట్. సో అదండి విషయం. ధనుసు రాశి వారికి కూడా చాలా బాగుంది మాసం అంతా కూడాను. మీరు ఏదైతే పరిహారం ఉందో పరిహారాలు చేసుకునే ముందు జాతకాల్ని పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి మాసానికి సంబంధించి వీడియోస్ చేసేటప్పుడు చెప్తాను, ప్రతి రాశికి సంబంధించి కూడా ఈ విషయం చెప్తాను. మనం మామూలుగా ఇన్ జనరల్గా చెప్తూ ఉంటారు పరిహారాలు. మనకి ఏ రాశుల వారు ఏ పరిహారాలు చేసుకోవాలి అనేది వాళ్ళ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. చక్కగా వాళ్ళ వ్యక్తిగత జాతకాలను పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. సో దానికోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. రఘుప్రియ గారు ఖచ్చితంగా మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. మీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎంత టైం చేసుకోవాలి, ఇవన్నీ కూడా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.